హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ వరలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షం అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంక ఇవాళ బ్లాగ్ ఏంటి అంటే, శుక్రవారం ముందు రోజున ఏ విధమైన పనులు చేసుకున్నాను, అలాగే శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను అనే అనమాట ఇవాళ వీడియో. అంటే రెండు రోజుల వీడియో ఒక్క రోజులోనే పెట్టేస్తున్నాను అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పాలనుకున్నది. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు అయితే కడుక్కొచ్చేసాను అనమాట. ఇల్లు కడగక ముందు అండ్ కడిగాక అన్నది చూపిస్తున్నాను. ఎందుకు అంటే మీకు మొత్తం అంతా చూపించాలి అంటే వీడియో చాలా పెద్దగా అయిపోతుంది, మీకు కూడా బోర్ అవుతారనేసి. అండ్ ఇల్లు కడిగేసాక అయితే చూపిస్తున్నాను అనమాట. నేను మ్యాక్సిమం మాపు పెడతాం మానేశానండి. ఎందుకంటే మాపు పెట్టినంత మాత్రాన ఇంట్లో బ్యాక్టీరియా అన్నది పోవట్లేదు, మురికి కూడా పోదు. ఇంకా నేను కడగటమే సుఖం అనుకుని ఇంకా కడిగేస్తున్నాను అనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మ్యాక్సిమం మనం ఇల్లు కడగటమే బెస్ట్. ఎందుకంటే ఎంత మాపు పెట్టినా ఆ మాప్ కర్లో బ్యాక్టీరియా ఉండొచ్చు, లేదంటారా మన నేలపైన సరిగ్గా ఆ బ్యాక్టీరియా అన్న పోకుండా ఉంటుంది కదా. ఇంకా అందుకోసం అనేసి నేను ఇల్లు అన్నది కడిగేస్తున్నా. కానీ ఇంత ఇల్లు కడగటం అంటే కొంచెం కష్టమే, కానీ తప్పదు అనమాట. ఇంకా ఈ ఇల్లు కడగటం అయింది కదండి. ఇంక ఈశాన్య గణపతి అలాగే దేవుడి గది అయితే శుభ్రాలు చేయాల్సి ఉంటుంది అనమాట. ఇంకా ఈ దేవుడి గదికి ఏంటంటే వాటర్ పోయేటందుకు అవకాశం లేదనమాట. నేను పెట్టించుకోలేదు, మాపు పెట్టేసుకుందాము అన్న ఉద్దేశంలోనే ఇంకా దేవుడి గదికి ఏంటంటే వాటర్ హోల్ అనేది పెట్టించుకోలేదనమాట. ఇంకా చూస్తున్నారుగా కింద అంతా ర్యాకులకి మనకి దేవుడి ర్యాక్ కింద అలాగే పైన మొత్తం అంతా శుభ్రాలు చేసుకోవాలి, దేవుడి ఫోటోలకి బొట్లు అవి పెట్టుకోవాలి. అలాగే నేను బయట నుంచి పూజకి కావాల్సిన అంటే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా తెప్పించుకుని పూజ గదిలో పెట్టుకున్నానండి. ఎందుకంటే పిల్లలు మళ్ళీ అవి ముట్టేసుకుంటారు అనేసి అన్న ఉద్దేశంతో నేనైతే పూజ గదిలోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూజ గది శుభ్రం చేసే ముందు ఏంటంటే నేను వంటిల్లంతా శుభ్రం చేసేసుకుంటున్నా. అండ్ వంటిల్లు శుభ్రం చేసాక స్నానం చేసి అప్పుడు పూజ గది అయితే శుభ్రం చేద్దామనేసి అన్న ఉద్దేశంతో ఇంకా అందుకనే ముందైతే వంటిల్లు అయితే శుభ్రం చేసేస్తున్నా. చూస్తున్నారుగా అంట్లు ఎన్ని ఉన్నాయో. ఈ అంట్లన్నీ తోమేటప్పటికి నాకు గంట టైం అయితే పట్టిందనమాట. ఇగోండి అంట్లన్నీ తోమేశాను, వంటిల్లంతా నీట్గా చేసేసుకున్నా. అలాగే వెండి సామానం కూడా తోమేసుకుంటున్నానండి. పూజకు కావాల్సిన వెండి సామానం నేను పూజ ముందు రోజున మాత్రమే క్లీన్ చేసి పెట్టుకుంటాను. మనం ఎంత శుభ్రం చేసి బీరువాలో పెట్టేసినా ఇలా కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి కదా. ఇలా వెండి సామానాన్ని నీట్గా తలతలలాడేలాగా ఎలా తోముకోవాలి అన్నదైతే నేను వీడియో ఒకటి అప్లోడ్ చేసి పెట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఒకసారి విజిట్ చేయండి. నేనైతే ఒక పెద్ద గిన్నె తీసుకుని పెద్ద గిన్నెలో సగం పైనే వాటర్ అనేది తీసుకున్నానండి. దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ కినే సోడా వేసుకున్నా. అదే మనం ఇడ్లీల్లో వాటిల్లో వేసుకుంటాం చూడండి, ఆ కినో సోడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సరుపు వేసుకున్నా. మనం ఇంట్లో ఏ సరుపు వాడతామో ఆ సరుపు వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వెనిగర్, అదే మనం ఫ్రైడ్ రైస్లు వాటిల్లో వాడతాం చూడండి, ఆ వెనిగర్ వేసుకున్న. తర్వాత సిల్వర్ పేపర్ ఉంటాయి కదా, సిల్వర్ రోల్స్ ఏవో అంటారు కదా, ఆ సిల్వర్ రోల్స్ కూడా వేసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే మా వారు మొన్న పుల్కాలు తెచ్చారనమాట, ఆ పుల్కాల్లో వచ్చినవి. నేనైతే ఈ పేపర్స్ అయితే కొనుక్కోనండి, ఎప్పుడైనా మా వారు పుల్కాలు అవి తెస్తూ ఉంటారు కదా, వాటిని అయితే జాగ్రత్త చేసేసుకుంటాను అనమాట. ఇలా పూజలు ఏమైనా వచ్చినప్పుడు మాత్రమే నాకు ఇలా చేస్తాను, ఇంకెక్కువగా కూడా చేయను అనమాట. నేను ఒక సంవత్సరంలో ఒక రెండు మూడు సార్లు ఏమో ఇలా వెండి సామానాన్ని శుభ్రం చేసుకుంటా. మనం వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతానికి ఇలా వెండి పాత్ర, వెండి సామానంతో పూజ అనేది చేస్తాము. ఇంకా మిగిలిన పూజలకి అంత అయితే ఎక్కువగా వెండి వస్తువులు అయితే వాడం కదా. ఇలా శుభ్రం చేసుకున్న వెండి వస్తువుల్ని ఒకసారి సర్ఫ్ వేసి తోమేసుకోవాలండి. తోమేసుకున్న వెండి వస్తువుల్ని ఇలాగా వాటర్ అన్నది వాడిపోయేలాగా ఇలా అయితే పేల్చేసు పే పేరు చేసుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే మనం ఇలా క్లాత్ మీద బోర్లు ఇచ్చుకుంటే ఆ వెండి సామానం మీద ఉన్న వాటర్ అంతా వచ్చేసి వెండి సామానం మీద మచ్చలు అన్నవి రాకుండా ఉంటాయన్నమాట. ఇలా మొత్తం తోమించి బోర్లు ఇచ్చేసుకున్నాను. ఆ తర్వాత ఇత్తడి సామానం కూడా తోమేసుకుంటున్నానండి. ఇవి వచ్చేటప్పటికి ఇత్తడి సామానం అనే కాదండి, బంగారం తోముకోవచ్చు, వెండి తోమచ్చు, రాగి ఏ అయినా కానీ ఆ వాటర్తో శుభ్రం అనేది చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తాయి, నాకైతే బాగా అనిపిస్తాయండి. మీరు కూడా ఒకసారి నేను చూపించిన విధంగా క్లీన్ చేయండి. చాలా అంటే చాలా బాగా మనకి సామానం అనేవి నీట్గా అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారుగా ఎంత తలతలలాడుతూ ఉన్నాయో మొత్తం సామానం అంతా. ఇంకా నేను వెండి సామానం అయితే తోముకున్నాక స్నానం చేసి వచ్చేసి ఇంకా తులసి కోటకైతే ఇలా బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇలా బొట్లు పెట్టేసుకుని ఇక్కడ అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ప్రొద్దున్నే చేయాలంటే చాలా కష్టం అయిపోద్ది. ఇంకా ఇవన్నీ కూడా నేను ఏంటంటే ముందు రోజుగానే చేసేసుకుంటున్నా పనులు అనమాట. ఇగోండి ఇక్కడ దేవుడి గుడిక గుడికి ముందు కూడా ఇలా ముగ్గు పెట్టేసుకుని ఇక్కడ కూడా కొన్ని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఈయన మా కృష్ణయ్య, ఇక్కడ పెట్టించుకున్నాను. అలాగే మామిడి తోరణాలు కూడా పెట్టేసుకున్నానండి నైటే. ఇంకా పూజ గది కూడా ఎలా శుభ్రం చేసుకున్నాను అన్నది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి కింద వచ్చేటప్పటికి పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఒక డబ్బాలో వేసి అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ముందు రోజుకి మనకి హడావిడి లేకుండా ప్రతిదానికి ఎత్తుక్కోకుండా మనకి పూజ కావాల్సినవన్నీ కూడా ఇలా సదిరేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పూజ చేసేటప్పుడు చాలా సులువుగా అయితే ఉంటుందన్నమాట. ఇగోండి ఈ అమ్మవారి ఫేస్ ఉంది చూసారు, నేను పోయిన సంవత్సరం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే అమ్మవారికి అమ్మవారికి వేసే జ్యువెలరీ కూడా నేను ఆన్లైన్లో ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం మాట అనేది తడబడుతుంది ఏమనుకోకండి, ఫుల్ హెడేక్ ఉందన్నమాట. ఇంకేదేమైనా రేపు వీడియో అప్లోడ్ చేసేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. కొంచెం మాట అన్నది కొంచెం అంత క్లారిటీగా లే ఉండకపోవచ్చు, ఎవరు కూడా ఏమనుకోకండి. ఎందుకంటే ఇవాళ అప్లోడ్ చేయాలనుకున్నాను కానీ అవ్వట్లేదు అనమాట. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి నైట్ పన్నెండింటికి ఇస్తున్నాను, ఇంకేదేమైనా పొద్దున్నే అప్లోడ్ చేసేయాలనేసి. ఇంకా దేవుడి గది శుభ్రం చేసేసుకున్నాక అలాగే పొయ్యి అది కూడా శుభ్రం చేసేసుకున్నానండి. ఆ తర్వాత నేనేంటే పొద్దున్న పేరెంటాలకి ఇవ్వటం కోసం అనేసి శనగలు కూడా నానబెట్టేసుకున్నాను, అలాగే పెసరపప్పు కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం కోసం అనేసి కొద్దిగా మినప్పప్పు కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఇలా నైట్ పూటే నానబెట్టేసుకుంటే ప్రొద్దున్నే ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇంకా నైట్తో ఈ వాళ్ళతోటి సో లక్షవారం వీడియో అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పటి నుంచి ఏంటంటే శుక్రవారం వీడియో వచ్చేసిందండి. ఇంకోండి ప్రొద్దున లెగ్గానే నేను ఏంటంటే పాచ అయితే చేసేసాను అనమాట. పాచ అంటే ఏమి లేదండి, వాకిలు ఊడ్చి ముగ్గు వేసి అలాగే ఇల్లు చిమ్మటం ఇలాంటి వాటిని పాచి పని అంటారు కదా, ఆ పని అయితే చేసుకుని స్నానం చేసి వచ్చేసాను అనమాట. వచ్చేసాక ఇంకా కలసం అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ కలసం వచ్చేటప్పటికి అమ్మవారి రూపుతోటి తయారు చేద్దాం అనేసి ఇలా అయితే కొద్దిగా ఒక చెంబు నిండా వాటర్ అయితే వేసుకుని అలాగే గంధము, కుంకుమ, పసుపు, అక్షింతలు అలాగే ఒక రూపాయి వేసుకుని అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ జాకెట్ ముక్క ఉంది కదా, ఇది నేను ఏంటంటే ప్రతి వరలక్ష్మి వ్రతానికి ఈ జాకెట్ ముక్క అనేది వాడతానమాట. ఈ దేవుడి కోసమే కాబట్టి నేను ఇలా కలసం పెట్టేసుకున్నాక ఈ వస్త్రాన్ని శుభ్రం చేసుకుని బీరువాలో పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా కలసం పెట్టాలి అనుకున్నప్పుడు ఈ వస్త్రాన్నే తీసుకొని కలసం కింద పెడతాను. లేదంటే అప్పుడప్పుడు నాకు వీలైంది అంటే కొత్త చీర కొనుక్కుంటాం కదండి, ఆ కొత్త చీరనైనా అమ్మవారికి కలసం రూపేణా ఇలా అమ్మవారి ఆకృతితోటి చేస్తాను. కానీ మ్యాక్సిమం ఏంటంటే ఈ చీరని ఈ జాకెట్ ముక్కనే పెట్టుకుంటాను. ఇలా అమ్మవారి ఫేస్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా కొబ్బరికాయకి పసుపు కుంకాలు అయితే రాసుకుని పెట్టేసుకుని ఆ తర్వాత అమ్మవారి ఫేస్ని అయితే ఆ కొబ్బరికాయకి కట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ వడ్డానము అలాగే ఇది వచ్చేటప్పటికి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. అసలు ఎంతో అందంగా అయితే అనిపిస్తుంది అనమాట అమ్మవారి అలంకారంలో. నేను ఈ విధంగా అమ్మవారిని సింపుల్గా అయితే అలంకారం చేసేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం పని అన్నది సాగదు కదండి, అందుకోసం అనేసి ఇలా ఈ విధంగా సింపుల్గా అయితే అలంకారం చేసేసుకున్నాను. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే ఈ మీలో ఎవరైనా ఈ విధంగా అమ్మవారిని అలంకారం చేయడానికి ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే అయిపోతుందన్నమాట. ఇంకా నేనైతే పూజకు కావాల్సినవి అన్నీ సదరేసుకుని పెట్టేసుకున్నాను. అలాగే కలసాన్ని అయితే సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను కానండి, కలసంకి వచ్చేటప్పటికి కలసానికి ఆవాహన చేశాక అప్పుడు కలసం అయితే పెడతానన్నమాట. కాకపోతే ప్రస్తుతానికైతే బొట్లు అవి పెట్టేసి కొబ్బరికాయకి పసుపు కుంకాలు కూడా రాసేసుకుని ఇలా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. పని అన్నది సులువుగా అయిపోతుందనేసి ఈ విధంగా ప పూజ చేసేటటువంటి పూజ సామానుకు కూడా బొట్లు గంధము అయితే పెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేటప్పటికి ఇంకా ప్రసాదాలు అయితే తయారు చేసేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు వేసినా సరే పిల్లల్ని ఎత్తుకుంటాం అవి చేస్తాం కాబట్టి ఇంకా అందుకోసం అనేసి ముందుగా పూజ గది అయితే శుభ్రం చేసేసుకున్నాను. ఇంక ఎప్పుడైతే ప్రసాదాలు చేసాక మరలా ఒకసారి స్నానం చేసి ఆ తర్వాత దీపారాధన అయితే చేసుకుంటాను. ఎందుకంటే ఈ వంట అవి చేసేలోపుగా మనం ఏమైనా వాష్రూమ్కి వెళ్ళొచ్చినా ఏదొచ్చినా సరే అందుకోసం అనేసి పూజ చేసుకునే ముందు మరలా ఒకసారి స్నానం అయితే చేసేస్తాను. ఇంకా ఏంటంటే నేను పులిహోర, పరవన్నం, అలాగే చక్కెర పొంగల్ కోసం అనేసి రైస్ అయితే కుక్ చేసేసుకుంటున్నాను. ఈ ఒక్కసారి వండిన అన్నంతో మూడు రకాల రెసిపీస్ని అయితే మనం చేసుకోవచ్చు అనమాట. నేను అదే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా నేను ప్రసాదాలు చేసే విధానం నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అలాగే నేను చేసుకున్న విధంగా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను ఏంటంటే అండి చక్కెర పొంగల్ కోసం, పరవన్నం కోసం, అలాగే బెల్లం పా గా అదే బెల్లం పానకం కోసం, అలాగే బెల్లంతో గారెలు, బెల్లం గారెలు అయితే వేద్దామనేసి అన్నిటికీ కలిపి ఒకేసారి పాకం అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి పాకం తీసుకొని పెట్టుకున్నామంటే ప్రసాదాలు చేసేటప్పుడు చాలా సులువుగా ఉంటుందండి. ఇంకా అందుకోసం అనేసి నేను ముందుగా ప్రసాదాన్ని అయితే రెడీ చేసేసుకుందాము అనేసి ఇప్పుడైతే ఈ బెల్లాన్ని దంచి వేసుకున్నాను కదా, ఇందులో నాకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకుని ఆ బెల్లం పాకం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకో పక్క స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పల్లీలు అయితే వేపుకున్నాను. పల్లీలు కొంచెం ద్వారగా వేగాక ఇప్పుడు మనం జీడిపప్పు కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన జీడిపప్పు పల్లీల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. ఇందులో రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేపుకోవాలి. ఈ ప్రసాదాలు అనేటప్పటికీ చాలా సింపుల్గా అయిపోతాయండి. మనం హడావిడి లేకుండా చక్కగా ఒక దాని వెనకాల ఒకటి చేసుకుంటే చాలా ఈజీగానే అయిపోతాయి వంటలన్నీ కూడా. ఇప్పుడు మనం ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బాగా వేగాక నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఇంగువ అయితే వేసుకున్నాను. అలాగే చిటికెడంత పసుపు కూడా వేసుకున్నాను. పసుపు ఇంగువ చక్కగా పచ్చివాసన పోయేదాకా వేపుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూకుడులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కే లోపుగా నేను ఏంటంటే గారిపప్పు అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. గారిపప్పు మిక్సీ పట్టేసుకుని వచ్చేసి ఇప్పుడైతే ఈ మిక్సీ పట్టుకునేటప్పుడే నేను ఉప్పు అన్నది వేసేసుకున్నాను అనమాట. ఇలా తీసుకుని గారెలు అయితే వేసేసుకోవాలి. గారెలు అమ్మవారికి వేసేటప్పుడు, నైవేద్యం చేసేటప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు అలాంటివి వేసుకోకండి. అలాంటివి వేసి మనం అమ్మవారికి నైవేద్యం అయితే చేయకూడదు. అమ్మవారికి అనే కాదు, ఏ దేవతలకు కూడా ఉల్లిపాయలు అవి వేసి అయితే నైవేద్యం చేయకూడదు. ఇలా ఉత్తి గారెలే మనం వేసుకోవాలి. నేను ముందేంటంటే పాకం గారెల కోసం అనేసి వడ గారెలు అయితే వేసేసుకున్నాను. పక్కన పాకం అయితే మరిగిపోయింది అనమాట అండి. ఇలా వేగిన గారెలన్నిటినీ తీసి పాకంలో అయితే వేసేసుకున్నాను. ఈ పాకం గారెలు పీల్చుకునేలోపు ఇంకో వాయి అయితే వేసేసుకుంటున్నాను గారెలు. ఈ గారెలు వచ్చేటప్పటికి ఉట్టి గారెలన్నీ. ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు రెండు రకాల వంటలు అయితే అయిపోయినాయి అనమాట.
ఇలా మనం ఒకేసారి ఒకే పిండితోటి రెండు మూడు వంటల కింద అయితే చేసుకోవచ్చండి. ఎప్పుడైనా అమ్మవారికి సంఖ్యలో మనం నైవేదన చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా మనం ఒకే రెసిపీతోటి చక్కగా రెండు మూడు రకాల కింద చేసి పెట్టుకోవచ్చు. మనకి చాలా సులువుగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతాయండి. నేను చూపించిన విధంగా పిండి వంటలు అన్నవి చేసి అమ్మవారికి నివేదన చేయండి. నేను అలాగే ఎక్కువ ఎక్కువగా చేయట్లేదండి, ఎందుకంటే ఇన్ని వంటల మీద మనం చాలా తక్కువగానే తింటాము. అలాగే చుట్టుపక్కల ఇద్దాము అన్నా కూడా మాకు ఇక్కడ ఎవరో తీసుకోరనమాట అంతగా. ఇంకా అందుకోసం అనేసి నేను వంటలు అన్నవి చాలా తక్కువగా చేస్తాను. ఇంట్లో వాళ్ళకి సరిపడగానే ఎక్కువ ఎక్కువ చేసి నేనైతే పాడు చేసుకోను అనమాట. ఇప్పుడైతే బెల్లం పానకం బెల్లం పాకం గారెలు అయితే అయిపోయినాయి. ఈ గారెలను పక్కన పెట్టేసుకుందాము. అలాగే పాకం కూడా నేను పక్కా పెట్టేసుకుని ఇదే పొయ్యి మీద నేనైతే శనగలు అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. శనగలు నేను కుక్కర్లో అయితే పెట్టట్లేదు. ఇలా చూపించేటప్పుడు నూనెలో వాటర్ అనేది పడిపోయిందనమాట. ఆ నూనె టప్ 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 చిందుతూనే ఉంది, మొత్తం చేతులు ఒళ్ళు అంతా పడిపోయిందనమాట నూనె. ఇగోండి రైస్ కూడా ఉడికిపోయింది. ఇగోండి ఇప్పుడైతే నేను కొద్దిగా రైస్ని అయితే పరమాన్నం కోసం అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా పరమాన్నం కోసం అయితే కొంచెం రైస్ తీసేసుకున్నానండి. అలాగే పులిహోర కోసం అనేసి సగం పైనే రైస్ తీసుకుంటున్నాను అనమాట. పులిహోర అన్నది ఇంట్లో ఎక్కువగా ఇష్టంగా తింటారు, పులుపు కదండి, మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకోసం అనేసి మనకి దేవుడికి నైవేద్యం చేసినా సరే ఇంట్లో ఎవరైతే ఎక్కువగా ఏ వంట తింటారో దాన్ని చూసుకుని అయితే చేసుకోండి. ఎక్కువ ఎక్కువ చేసి పాడు చేసుకోకుండా తక్కువ తక్కువ చేసే అన్ని వంటలు సేల్ అయ్యేలాగా చూసుకోండి. మనం దేవుడికి నివేదన చేసినా సరే మనం వేస్ట్ అయితే చేయకూడదనమాట. అప్పుడే దేవుడు సంతోషిస్తాడు. ఇంక ఇప్పుడైతే సాల్ట్ అయితే రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఒక నిమ్మకాయనైతే ఈ విధంగా పిండేసుకున్నాను. పులుపు అన్నది ఈ నిమ్మకాయలు బాగానే ఉన్నాయి కాబట్టి నేను ఒక నిమ్మకాయ అయితే వేసుకున్నాను. ఇలా వేపుకున్న పల్లీలు జీడిపప్పు వేసి అయితే కలిపేసుకున్నాను. ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు మూడు రకాల వంటలు అయితే అయిపోయినాయి అన్నమాట. అండ్ పాకం గారెలు, ఉత్తి గారెలు, అలాగే మనకి పులిహోర కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు ఏంటంటే పరమాన్నం కోసమని అయితే పాలు వేసేసుకుంటున్నాను. ఈ పరమాన్నం గిన్నెనైతే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఈ పరమాన్నం ఉడికేలోపుగా ఏంటంటే నేను కొద్దిగా పానకం అయితే పక్కకు తీసేసుకుంటున్నాను పరమాన్నం కోసం అనేసి. ఈ బెల్లం పానకం ఉంది కదండి, ఇందులోనే నేను ఇంకొంచెం రైస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేటప్పటికి చక్కెర పొంగలి కోసం అనేసండి. ఈ విధంగా చక్కెర పొంగలి చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న కొద్దిగా పెసరపప్పు కూడా వేసేసుకున్నాను. ఈ ఇగోండి గారెలు అయితే అయిపోయినాయి అనమాట. ఈ నూనె మూకుడు అయితే దింపేసుకుని ఇక్కడ ఈ పొయ్యి మీద నేను పా చక్కెర పొంగల్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట.
అసలు నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ తలనొప్పి చాలా దారుణంగా అయితే ఉంది. కాకపోతే ఏదేమైనా రేపు కూడా పెట్టకపోతే ఇంకా వీడియో ఇది తీసినా వేస్ట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఇంకా పెట్టేస్తుంది అనమాట. శనగలు అయితే చక్కగా ఉడికిపోయినాయి అనమాట. నేను చక్కెర పొంగల్ని అవతల పక్క చేసుకుని ఇవతల పక్క వచ్చేటప్పటికి శనగలను అయితే పోపు పెట్టేసుకుంటున్నా. చాలామంది పచ్చి శనగలు ఇస్తారండి. పచ్చి శనగలు ఇచ్చినప్పుడు వాటిని వృధాగా అయితే పాడు చేసేస్తారు. అలా ఇవ్వకుండా ఇలా తాలింపు అయితే పెట్టిస్తే చక్కగా అయితే తినేస్తారనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే శనగల్ని తాలింపు అయితే వేసేస్తాను. తాలింపులో అయితే ఏమీ కాదండి, ఆవాలు అలాగే కొద్దిగా పొట్టు మినపప్పు కొంచెం ఎక్కువగా వేసుకున్నాను, నోటికి తగులుతూ ఉంటే బాగుంటుందని. అలాగే జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని చక్కగా పోపు అనేది వేపేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాము, కానీ పై పైన కూడా ఇలా ఉప్పు తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట శనగలకి. అలాగే కొద్దిగా కారం అయితే వేసుకుని శనగల్ని అటు ఇటు తిప్పుతూ ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలన్నమాట. శనగల పోపు అయితే అయిపోయిందనమాట. మనం పేరెంటాలకి ఈ విధంగా శనగలు అన్నది ఇచ్చామనుకోండి చక్కగా అయితే తినేస్తారు వేస్ట్ చేయకుండా. ఇంకా అందుకోసం అనేసి నేను ఎప్పుడూ ఇలాగే ఇస్తాను. కొంతమంది పచ్చి ఇస్తారండి, పచ్చి ఇవ్వకండి, పాడు చేసేస్తారు, తినరు అనమాట. ఇలా మనం ఎప్పుడైతే తాలింపు పెట్టేసి ఇస్తామో చక్కగా తినేస్తారు. మీరు కూడా ఈ విధంగానే ఇవ్వటానికి ట్రై చేయండి. ఎందుకంటే పచ్చి శనగలు ఎవరు తినరు కదా, మనం ఇచ్చేదేమో కొంచెం కొంచెం ఇస్తామా, అవి ఉడకబెట్టుకుని తినడానికి కూడా వీలు కాదు. అదే మనమే ఇలా తాలింపు పెట్టించామనుకోండి, అలా ఒక గుప్పెడైనా తినేసారనుకోండి, అవి ఒంటికి చాలా బలమనే కదా మనం ఈ పేరెంటాలకి ఇవి ఇవ్వటము. అదే తినే విధంగా మనమే చేసి ఇచ్చామనుకోండి చక్కగా వాళ్ళకి బాగుంటుంది కదా. అందుకోసం అనేసి ఇలా పోపు అయితే పెట్టేశాను. ఈ మాట అన్నది నాకు ఒక ఆంటీ గారు చెప్పారనమాట, మేము వైజాగ్లో ఉన్నప్పుడు. ఇంకా అప్పుడు కాడి నుంచి పేరెంటాలకి ఇలాగే ఇస్తూ ఉంటాను. ఇంకా అక్కడికి వచ్చేటప్పటికి నాలుగు వంటలు అయితే అయిపోయినాయి కదండి. ఇప్పుడు చక్కెర పొంగలి కోసము అలాగే పరవన్నం కోసం అనేసి నేనైతే జీడిపప్పు అయితే వేపుకుంటున్నాను. నేను ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేస్తానండి. చాలామంది కిస్మిస్ అవి కూడా వేస్తారు కదా, కిస్మిస్ వచ్చేటప్పటికి నాకు ఎందుకో నచ్చదండి. ఇంకా అందుకోసం అనేసి జీడిపప్పు ఒక్కటే వేసుకుంటాను. జీడిపప్పు కూడా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఈ జీడిపప్పును వెంటనే వేరే ప్లేట్లోకి అయితే తీసేసాను, ఎందుకంటే ఎక్కువగా ఉంచితే మాడిపోతుందనమాట. ఇంకా నేను ఏంటంటే గణపతి కోసం అనేసి పిండి పిండి ఉండ్రాలు అయితే చేసుకుంటున్నాను. దానికోసం అనేసి పాకం అయితే వేసుకుని ఈ విధంగా బియ్య పిండిలో నేనైతే ఉండ్రాలు అయితే చేసేసుకుంటున్నాను. ఖచ్చితంగా గణపతి పూజ చేసేటప్పుడు ఉండ్రాలు అన్నవి నివేదన అయితే చేయాలన్నమాట. చాలామంది పిండి ఉండ్రాలు అయితే పెట్టారనమాట. పి రవ్వ ఉండ్రాలు అయితే చేస్తూ ఉంటారు. రవ్వ ఉండ్రాల కన్నా శాస్త్రంలో చెప్పినవి ఏమిటి అంటే మనకి ఖచ్చితంగా పిండి ఉండ్రాలే పెట్టాలన్నమాట. పిండి ఉండ్రాలు స్వ గణపతికి చాలా ప్రీతిపాత్రం. ఇంకా అందుకోసం అనేసి నేను ఖచ్చితంగా ఏ పూజ చేసుకున్నా స్వామివారికి ఒక పదకొండు పిండి ఉండ్రాలు అయితే ఈ విధంగా చేసుకుంటాను.
మీరు కూడా డెఫినెట్గా ఈ విధంగా స్వామివారికి నివేదన అయితే చేయండి. ఇగోండి ఇక్కడితో వచ్చేటప్పటికి నాకు ఐదు వంటలు అయితే అయిపోయినాయి అనమాట. ఇలా పదకొండు ఉండ్రాలను అయితే చేసి పెట్టేసుకున్నాను. అలాగే మిగిలిన కొంచెం పిండి ఉంది చూసారా, ఈ పిండితోటి అయితే ఇంకొంచెం నేనైతే ఇందులో పానకం వేసి చలివిడి కూడా చేసేసుకున్నాను. ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు ఆరో వంటకం కూడా అయిపోయినట్టే అనమాట. ఇలాగా మనం చేసే ఒక్కొక్క పనితోనూ ఒక్కొక్క వంటకాన్ని ఇలాగా మన చేసే పనులతోనూ తెలివితేటలతోనూ చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట, పెద్ద హడావిడి లేకుండాను. ఇగోండి పరమాన్నం కూడా ఉడికిపోయిందనమాట. పరమాన్నం కొంచెం చల్లారాక ఇప్పుడైతే పానకం అన్నది కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నట్టయితే మనకి పాలు ఇరిగిపోకుండా ప పరమాన్నం అన్నది చాలా రుచికరంగా అయితే వస్తుంది. మీలో మీలో చాలామందికి సందేహం రావచ్చు, ఇప్పుడు వేస్తే ఆ రైస్కి మనకి తీపి అన్నది పట్టి అసలు బాగుంటుందా అనుకోవచ్చు. చాలా బాగుంటుందండి, తీపి అన్నది పట్టేస్తుంది అనమాట. మనం ఇలాగా ఇదిగోండి ఏడో వంటకం కూడా అయిపోయిందనమాట. ఎనిమిదో వంటకం వచ్చేటప్పటికి మనకి చక్కెర పొంగల్ అనమాట. చక్కెర పొంగల్ కూడా అయిపోయింది. ఇలాగ వేపుకున్న జీడిపప్పు పైన అయితే జల్లేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పానకం ఉంది కదండి, అందులో నేను కొన్ని మిరియాలు అయితే కచ్చాబచ్చా దంచుకుని వేసేసుకున్నాను. నాకు ఇక్కడ పానకం కూడా రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారుగా, ఒక్క రెసిపీతో మనం ఎన్ని రకాల వంటలు అయితే చేసుకున్నామో. ఒక చిన్న తెలివితేటలతోటి చేస్తే ఎంత రుచికరమైన వంటలు చాలా సులువుగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, పానకం, పరమాన్నం, అలాగే చక్కెర పొంగలి, అలాగే ఉండరాలు, పులిహోర, అలాగే వడపప్పు పాయసము, అలాగే మనకి తాలింపు పెట్టుకున్న శనగలు, అలాగే గారెలు, బెల్లం గారెలు, ఈ విధంగా అయితే పిండి వంటలు చేసుకున్నాను. లెక్క పెడదాం ఎన్ని వచ్చినాయో. మొత్తం ఇవన్నీ ఎన్ని వచ్చినాయో చూద్దామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది రకాల వంటలు అయితే చేసేసుకున్నాం అనమాట. ఈ విధంగా నేను వరలక్ష్మి అమ్మవారికి వంటలు అయితే చేసుకున్నాను. అలాగే అమ్మవారికి తాంబూలం అయితే సిద్ధం చేసుకుని పెట్టుకున్నానండి. తాంబూలంలో ఏమేమి పెట్టుకున్నానో చూపిస్తున్నాను. ఆకు, ఒక్క, తమలపాకులు, అలాగే జవాని, అలాగే గాజులు, పువ్వులు, అలాగే అమ్మవారికి తోరము, అలాగే ఒక జాకెట్ బట్ట, ఒక చీర, అలాగే వచ్చేటప్పటికి రెండు పసుపు కొమ్ములు, అలాగే పసుపు, కుంకుమ, అలాగే కాటుక కూడా పెట్టుకున్నానండి. ఖచ్చితంగా కాటుక అనేది ఇవ్వాలన్నమాట. మనం అమ్మవారికి ఎప్పుడు మనం ఇలా సారి పెట్టాలి, ఇలాగా తాంబూలం ఇవ్వాలి అన్నప్పుడు ఖచ్చితంగా అన్నీ పెట్టుకోవాలండి. ఎందుకంటే తాంబూలం అంటే అర్థం ఏమిటి అంటే అన్ని రకాల పునిస్త్రీకి ఇవ్వాల్సినటువంటి అన్నీ కలిపి ఇవ్వటమే తాంబూలం అనమాట. కాటిక అన్నది చాలా మంచిదన్నమాట. అలాగే ద్వారాలు కూడా కట్టేసుకున్నానండి. ద్వారాలకి ఎలా కట్టుకోవాలి ఏంటని చాలామందికి సందేహం ఉంటుంది కదా. నేనైతే తొమ్మిది పోగులు దారం అయితే తీసుకున్నానండి. తొమ్మిది పోగులు దారం తీసుకుని దానికి శుభ్రంగా పసుపు రాసేసుకుని తొమ్మిది ముళ్ళు అయితే వేసుకున్నాను అనమాట. తొమ్మిది ముళ్ళు ఖచ్చితంగా వేసుకోవాలని. మనం ఒక పుష్పం కట్టి మనం ద్వారం సిద్ధం చేసుకున్న తొమ్మిది ముళ్ళు అన్నవి ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. ఇలా తొమ్మిది ముళ్ళు అయితే వేసేసుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే తొమ్మిది ముళ్ళు వేసుకుంటూ తొమ్మిది రకాల పువ్వులు కూడా కట్టుకుంటూ ఉంటారు. ఈ తొమ్మిది అనే అర్థం ఏమిటి అంటే నవగ్రహాలకి సంబంధించి ఈ తొమ్మిది ముళ్ళు అనేవి వేస్తారనమాట. ఇలా మనం వరలక్ష్మి వ్రతంలో ఇలా తొమ్మిది ముళ్ళు వేసిన ద్వారాన్ని కట్టుకుంటాం వల్ల మనకి నవగ్రహాల దేవతల అనుగ్రహం అయితే అందిద్ది అనేది ద్వారానికి తొమ్మిది ముళ్ళు అన్నవి వేస్తారండి. మనకి ద్వార పూజలో కూడా ఆ విషయం అన్నది ఉదాహరణ ఇస్తూ ఉంటారు. చాలామందికి ద్వార పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ మంత్రాల అర్థం తెలుసుకుంటే కనుక దానికి మనకి ఎందుకు ఆ ముళ్ళు అన్న వేయాలి అన్నది కూడా తెలుస్తాయి. అలాగే పూజకి కావాల్సినవి, అలాగే పేరంటాలకి ఇవ్వాల్సినవి అన్నిటిని కూడా నేను ఇలా దగ్గరగా అయితే సిద్ధంగా పెట్టుకున్నాను. తోక చెక్కలు, తమలపాకులు, అరటిపళ్ళు, పుష్పాలు, అలాగే ముత్తైదువులకి ఇవ్వాల్సిన జాకెట్ ముక్కలు అన్నిటిని కూడా నేను పూజకి దగ్గరగా పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైతే పూజ చేసేటప్పుడు అటు ఇటు లేకుండా అన్ని సమస్తం పూజగాడ పెట్టుకొని అప్పుడు పూజ కూర్చున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా అయితే పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే నేను చేసుకున్న పిండి వంటలు, అలాగే పూజ గది, అలాగే పూజ అలంకరణ ఎలా ఉంది అన్నది నాకైతే కామెంట్ చేయండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసారు అంటే డెఫినెట్గా వీడియో నచ్చినట్టే కదా. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో అయినా ఇలా పెట్టుకున్నా అలా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching.